అసలు ఎంత బాగా చేశారు చూసావా జున్ను?
ఎస్
చాలా బాగా చేశాడు కదా.
ఎస్.
ఓకే, మరి నువ్వెందుకు వచ్చావు?
కొన్ని పాటలు పాడదాం.
పాటలు పాడదామని వచ్చావా? నీకు పాటలు వచ్చా?
కోరస్.
కోరస్ వచ్చా? ఓకే సరే, నేను పాడుతుంటాను, నువ్వు పాడాలి. పిల్లల కోసం మాత్రమే పాడాలి నువ్వు.
ఎస్.
అదే సరే. అమ్మాయి సన్నగా,
అబ్బాయి దొడ్డుగా.
ఏంటి అసలు ఇలాంటి పాటలు ఎక్కడ నేర్చుకున్నావు?
యూట్యూబ్.
యూట్యూబా? రోజు యూట్యూబ్ చూస్తున్నావా?
Six hours.
ఆరు గంటలు చూస్తావా ఎవరన్నా? చాలా రాంగ్ జున్ను. సరే, ఇంకొక పాట పాడదాము. పచ్చబొట్టేసిన
కాకి రొట్టేసిన, ఆవు పేడేసిన.
ఇంకేం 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 కావాలి?
నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమా ఇప్పిస్తానులే. సరే. ఏయ్ బిడ్డ, నిజంగా అల్లం వెల్లిగడ్డ రేటు బాగానే ఉంది.
అల్లం ఎల్లిగడ్డ.
సో నీ పాటలు వింటే మా వాళ్ళంతా ఎక్కడికో వెళ్ళిపోతారు తెలుసా. మా మిమిక్రీ కళాకారులు అయితే నీకన్నా కూడా చాలా అద్భుతంగా మిమిక్రీ చేస్తారు. ఒక పెద్ద ఆయన పిలుద్దాము. మరి ఇక్కడ ఆయన ఏం సర్వీస్ అందించాడు తెలుసా నీకు?
హెలికాప్టర్లో సర్వీస్.
హెలికాప్టర్లో సర్వీస్.
స్వామి గారు ఇటు రండి. స్వామి గారు.
రండి స్వామి గారు. సో స్వామి గారండి చాలా సీనియర్ సిటిజన్, వారు చాలా అద్భుతమైన మిమిక్రీ కళాకారుడు, వారికి స్వాగతం.
Good evening to all of you. Kamal Haasan గారు వాయిస్. దృష్టి, మనసు, భావము. కమల్ హాసన్ గారి వాయిస్. దృష్టి, మనసు, భావము చేసే కళల మీదే లగ్నమై ఉండాలి. అప్పుడే రససిద్ధి కలుగుతుంది. మీ దృష్టి ప్రేక్షకుల మీద, మనసు వాళ్ళు కొట్లే చప్పట్ల మీద, ధ్యాస అందుకుపోయే బిరుదుల మీద. హ్మ్, నాట్య మయూర్. ఒక ఇంగ్లీష్ సాంగ్ ఉంది, దాని నుండి హిందీ సాంగ్ అనువదించిండ్రు సేమ్ ట్యూన్లో. कौन है जो सपनों में आया, कौन है जो दिल में समाया, लो जो गया सुमा भी इश्क मेरा रंग लाया. कौन है जो सपनों में आया, कौन है जो दिल में समाया, लो जो गया सुमा भी इश्क मेरा रंग लाया. ओ प्रिया. ఇంగ్లీష్లో ఇలా ఉంటుంది అది. Who makes my heart beat like thunder? Who makes my temperature rise? Who makes me tremble with wonderful rapture, with one burning glance from my eyes? Morita, Morita.
Phone call అండి. The subscribe your call is currently unavailable. Please call later. Doraemon. Nobita, Nobita, अगर तुम्हें ये होमवर्क नहीं किया तो तो ये गैजेट तुम्हें नहीं दूंगा. అదేవిధంగా ఇంకో ఇంగ్లీష్ సాంగ్ నుండి తెలుగు సాంగ్ తీసుకుంటున్నారు. ఈ రేయి తీయనిది ఇంతకు మించి ఏమున్నది, ఏవేవో కోరికలు ఎదలో జుమ్మని అంటున్నవి. Blue, blue, my world is blue, blue is my world, now I am without you. Grey, grey, my life is grey, cold is my heart since you went away. Thank you.
Wow, వారి యొక్క ఏమంటారండి, సమయస్ఫూర్తి అంటారా, టాలెంట్ అంటారా, ఒక సిక్స్టీ ప్లస్ అండి సీనియర్ సిటిజన్. మరి గట్టిగా చప్పట్లు కొడదాం. నిజంగా ఎంతో సర్వీస్ అందించి మిమిక్రీ మీద ప్రేమ. So super. Next మరి కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా మరి నందిగామ నుంచి వచ్చిన మిమిక్రీ కళాకారుడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పెరిగల మంత్రావు, ఎన్టీఆర్ జిల్లా నందిగామ పక్కన తొర్లపాడండి. ముందుగా ఏరోప్లేన్ సౌండ్ ఎలా ఉంటుంది? ఈ విధంగా ఉంటుందండి. అలాగే హెలికాప్టర్ సౌండ్ ఎలా ఉంటుంది? ఈ విధంగా ఉంటుందండి. అలాగే ట్రైన్ శబ్దం ఎలా ఉంటుంది? అది రెండు రకాలు, మామూలుగా వెళ్తే ఎలా ఉంటుంది, బ్రిడ్జి మీద వెళ్తే ఎలా ఉంటుంది చేసి చూపిస్తాను. ఈ విధంగా ఉంటుందండి. అలాగే ఇది బ్రిడ్జి మీద వెళ్తే ఎలా ఉంటుంది?
ఈ విధంగా ఉంటుందండి. అలాగే గుర్రపు డెక్కల సౌండ్, ఇది మామూలుగా వెళ్తే ఎలా ఉంటుంది, ఇసుకలో వెళ్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఇసుకలో వెళ్తే ఎలా ఉంటుంది? ఈ విధంగా ఉంటుందండి. అలాగే డోర్ డోర్ కొడితే ఎలా ఉంటుంది, తీస్తే ఎలా ఉంటుంది? ఈ విధంగా ఉంటుందండి. అలాగే పావురాలు అరిస్తే ఎలా ఉంటుంది? ఈ విధంగా ఉంటుందండి. అలాగే వాటర్ టాప్ సౌండ్ ఎలా ఉంటుంది? ఈ విధంగా ఉంటుందండి. కోడి పుంజు అరిస్తే ఎలా ఉంటుంది? అలాగే కోడి పెట్ట అరిస్తే ఎలా ఉంటుంది? ఈ విధంగా ఉంటుందండి. అలాగే కోడి పిల్ల అరిస్తే ఎలా ఉంటుంది? ఈ విధంగా ఉంటుంది. అలాగే గుండె కొట్టుకుంటే ఎలా ఉంటుంది? ఇది ఆరోగ్యంగా ఉన్నప్పుడు కొట్టుకుంటే ఎలా ఉంటుంది? అలాగే అనారోగ్యంగా ఉన్నప్పుడు కొట్టుకుంటే ఎలా ఉంటుంది? ఈ విధంగా ఉంటుంది. అలాగే చివరి దశలో కొట్టుకునేటప్పుడు ఎలా ఎలా ఉంటుంది? ఇలా కొట్టుకుంటాడు, పడిపోతాడు తర్వాత. అలాగే పవన్ కళ్యాణ్ కనబడితే ఎలా ఉంటుంది?
సింగం
ఈరోజు చాలా ఆనందంగా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మన నేరెళ్ళ ప్రపంచ మిమిక్రీ కళాకారుడు, మిమిక్రీ పితామహుడైన నేరెళ్ళ వేణుమాధవ్ గారి తొంభై నాలుగవ జయంతికి వచ్చిన మీరందరినీ చూస్తుంటే నిజంగా ఒక పండుగ వాతావరణం ఏర్పడిందండి. అలాగే మనందరం కూడా మన ధర్మాన్ని పాటించాలి. ఆ ధర్మాన్ని మన పిల్లలకు నేర్పాలి. అది నిజంగా మన ధర్మాన్ని కనుక పాటించకపోతే ఇతరులు మన పిల్లలకు అధర్మాన్ని నేర్పిస్తారు. అలాగే యద్భావం తద్భవతి, మన మతి ఎలాగ ఉందో మన స్థితి గతి కూడా అలాగే ఉంటుంది. అలా మనందరం కూడా ఈ ధర్మాన్ని పాటించకపోతే ఏం జరుగుతుందంటే మన పిల్లలకి సామాజిక అంశాల మీద మానవతా విలువలు, సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోయి తీవ్రవాదులు, ఉగ్రవాదులకు తయారవుతారు. ఇందుకు ఉదాహరణ మన పహల్గామా దాడి జరిగింది, మీరందరూ చూశారు. నిజంగా వాళ్ళందరూ మన ఆడపడుచుల నుదుట ఉన్న సింధూరాన్ని తుడిచేసి వాళ్ళు మోదీకి చెప్పుకోమన్నారు. అదే దానికి ప్రతిఫలంగా మన మోదీ గారు సింధూరాన్ని ఆపరేషన్ చేసేసి దాన్ని సక్సెస్ఫుల్గా మన భారతీయులు సత్తాను చాటారు. అదేవిధంగా వాళ్ళు గినక మోదీ కాకుండా యోగికి చెప్పుకోమని గినక ఉండినడితే సింధూరు కాకుండా తందూరు అయ్యేదని సభాపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, భారత్ మాతాకి భారత్ మాతాకి జై హింద్.
జై జై. Thank you, thank you, thank you Hanumanth.
ఈ విధంగా ఉంటుందండి వైఎస్ Raj.
మళ్ళీ మళ్ళీ మధ్య మధ్యలో ఓకే మీ వైఎస్ని కంప్లీట్ చేయండి.
Thank you, thank you, thank you so much అండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఓకే, మళ్ళీ మనకి అంటే కొ- మరికొద్ది క్షణాల్లో మనకి నేరెళ్ల వేణుమాధవ్ ప్రతిభా పురస్కారం ప్రారంభం కాబోతుంది కాబట్టి సుమారుగా మనకి ఏడు గంటల వరకు మిమిక్రీ కళాకారుల ప్రదర్శన ఏడు పది వరకు సుమారుగా ఉంటుంది కాబట్టి దయచేసి కొన్ని కొన్ని అంశాలు ప్రదర్శించండి. ప్రతిభా పురస్కారం తర్వాత ఇతర కళాకారులు చాలా ప్లేసెస్ నుంచి, నల్గొండ, సూర్యాపేట నుంచి విచ్చేసినటువంటి మన చాలా మంది శ్రీమంతుడు ఈవెంట్స్ బ్రదర్ కూడా ఉన్నారు. మీరు వచ్చి ఒకసారి మక్సూద్ మక్సూద్ అని ఇక్కడ మిమిక్రీ డిప్లొమా కోర్స్ చేశాడు ఈ మధ్య. తన ఒక ఒకటి లేదా రెండు సంవత్సరాలు.